Hi friends, welcome to N H videos. దొండకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ దొండకాయలు, రెండు వందల గ్రాముల దొండకాయలు, ఒక చిన్న టీ గ్లాస్ కందిపప్పు. కందిపప్పును నీట్గా కడిగి పెట్టుకోవాలి. దొండకాయలు చిన్న చిన్నవిగా కట్ చేసుకొని చిన్న సైజ్ అంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, నాలుగు టమోటాలు, ఆరు ఎండుమిరపకాయలు, ఒక చిన్న ఎర్రగడ్డ. ఎండుమిరపకాయలు వేసుకుంటే పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. అన్నీ ఇలా వేసుకొని చిటికెడు పసుపు, స్టవ్ వెలిగించుకొని ఆరు విజిల్స్ వచ్చేదాకా పప్పును బాగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత పప్పు ఇలా బాగా ఉడికిన తర్వాత మెత్తగా వెనుపుకోకుండా కచ్చాబచ్చాగా వెనుపుకోవాలి. అప్పుడు దొండకాయ మన టేస్ట్ బాగా తెలుస్తుంది. దొండకాయ టేస్ట్ అన్నంలోకి రైస్లో తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం ఉప్పు వేసుకొని బాగా మెత్తగా ఇలా వెనుపుకున్న తర్వాత తిరగమాత వేసుకుందాం పోపు దినుసులతో. ముందుగా స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, రెండు తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత పప్పు వేసుకోవడమే ఫ్రెండ్స్. అది పప్పును కొంచెం ఉడకనిచ్చి ఆపేయడమే. దొండకాయ ఫ్రై రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి.